సితార బ్యానర్ నుంచి వచ్చిన సినిమాల్లో అందరినీ నవ్వించి మెప్పించిన సినిమా మ్యాడ్. అలాంటి ఈ సినిమాకు సీక్వెల్గా mad square తెరకెక్కింది. మ్యాడ్ సినిమాను మించి ఈ సినిమాలో మ్యాడ్ మ్యాక్స్ ఉంటుందని, అందరూ కడుపుబ్బా నవ్వడం గ్యారంటీ అని ఈ మూవీ టీం ప్రమోషన్స్లో కాస్త గట్టిగానే చెప్పింది. మరి mad square టీం చెప్పినట్టే ఈ మూవీ హిలేరియస్గా ఉందా? అందరినీ నవ్వించిందా? మ్యాడ్ సినిమాను మరిపిస్తుందా? మరో హిట్ ఫిలింగా సితారా బ్యానర్స్లో నిలవనుందా అనేది తెలియాలంటే watch this review. Ashok alias Narne Nitin, Sangeet Shobhan alias DD, Manoj alias Ram Nitin college తర్వాత ఎవరి లైఫ్లో వాళ్ళు బిజీ అయిపోతారు. అయితే 3 ఏళ్ల తర్వాత లడ్డు అలియాస్ విష్ణు పెళ్లి కోసం మళ్ళీ కలుస్తారు. వచ్చిన తర్వాత ఆ పెళ్లిలో గోల మొదలవుతుంది. లడ్డు పెళ్లి ఘనంగా జరపాలని కోరుకుంటారు. కానీ చివరి నిమిషంలో పెళ్లి కూతురు లేచిపోవడంతో ఆ పెళ్లి కాస్త ఆగిపోతుంది. దాంతో అంతా కలిసి గోవా వెళ్తారు. గోవాలో ఓ స్మగ్లింగ్ బ్యాచ్ వల్ల ఈ నలుగురు ఇబ్బందుల్లో పడతారు. అలా అనుకోకుండా Boy alias Max alias Sunil వీళ్ళ జీవితంలోకి వస్తాడు. అసలు మ్యాడ్ బ్యాచ్తో మ్యాక్స్కు ఏంటి సంబంధం, వాళ్ళేం తప్పు చేశారు అనేదే రిమైనింగ్ కథ. కేవలం బ్రాండ్తోనే సినిమాలు ఆడేస్తాయా అంటే ఆడతాయి. ఈ మధ్య మ్యాడ్ స్క్వేర్తో పాటు ఈ మధ్య కొన్ని సీక్వెల్స్ చూశాక ఇదే అనిపిస్తుంది. ఫస్ట్ పార్ట్ హిట్ అయితే చాలు, వాటికి సెకండ్ పార్ట్ తీస్తున్నారు. కథ కాస్త అటు ఇటుగా ఉన్నా కూడా బ్రాండ్తో బయటపడిపోతున్నాయి సినిమాలు. mad square కూడా ఇదే కోవలోకి వస్తుంది. కథ లేదు కానీ కామెడీ మాత్రం ఫుల్గా ఉంది. మ్యాడ్ అంటేనే కథ లేకపోయినా పర్లేదు కానీ కడుపు చెక్కలయ్యేలా నవ్విస్తే చాలంటున్నారు ఆడియన్స్. ఆ నమ్మకాన్ని మరోసారి నిలబెట్టుకున్నాడు దర్శకుడు కళ్యాణ్ శంకర్. mad 2 లాంటి సినిమాలో లాజిక్స్ అయితే వెతకూడదు, జస్ట్ ఎంజాయ్ చేయాలంతే. మ్యాడ్ చూస్తున్నంతసేపు నవ్వుతూనే ఉంటాం, ఎక్కడా బోర్ కొట్టదు. mad square కూడా అంతే. చాలా వరకు కామెడీ సీన్స్ అద్భుతంగా రాసుకున్నాడు దర్శకుడు. ఇందులో కూడా కొన్ని సీక్వెన్స్లు బాగా పేలాయి, కొన్ని బాగా నవ్వించాయి కూడా. ముఖ్యంగా సునీల్ వచ్చిన ప్రతిసారి నవ్వైతే ఆగదు. అలాగే ఫస్ట్ హాఫ్లో లడ్డూ పెళ్లి సీక్వెన్స్, సెకండ్ హాఫ్లో కొన్ని ఎపిసోడ్స్ అదిరిపోయాయి. నాన్ స్టాప్ ఎంటర్టైన్మెంట్తో నవ్వించాడు మ్యాడ్ కుర్రాల్. వీకెండ్కు సరదాగా నవ్వుకుందాం అనుకుంటే mad square best choice. ఇందులో కథ అంటూ ఏం లేకపోయినా కూడా ఎపిసోడ్స్ వైజ్గా మాత్రం బాగా ప్లాన్ చేసుకున్నారు, బాగా నవ్వించారు మేకర్స్. సంగీత్ శోభన్, నార్నే నితిన్, రామ్ నితిన్ మరోసారి నవ్వించారు. ముగ్గురు ముగ్గురే, ఎవరూ తక్కువ కాదు ఎక్కువ కాదు. చివర్లో నార్నే నితిన్ కాస్త లీడ్ తీసుకున్నాడు. ఇక లడ్డూగా విష్ణు కూడా అదరగొట్టాడు. సునీల్ చాలా రోజుల తర్వాత కడుపుబ్బా నవ్వించాడు. ఈయనకు సరైన పాత్ర పడితే ఎలా ఉంటుందనేది మ్యాడ్ స్క్వేర్లో చూపించాడు సునీల్. లడ్డూ తండ్రిగా మురళీధర్ గౌడ్ అదరగొట్టాడు. మిగిలిన వాళ్ళు కూడా తమ పాత్రలకు న్యాయం అయితే చేశారు. భీమ్స్ మ్యూజిక్ సినిమాకు హైలైట్. పాటలు అదిరిపోయాయి. సినిమాటోగ్రఫీ కూడా చాలా బాగుంది.
గోవాను చాలా బాగా చూపించారు. ఎడిటింగ్ చాలా షార్ప్గా ఉంది. కేవలం 2 గంటల్లోనే సినిమా అయిపోయిందా అనిపిస్తుంది. దర్శకుడు కళ్యాణ్ శంకర్ ఈసారి కూడా అదరగొట్టాడు. కామెడీతో బాగా నవ్వించాడు. ముఖ్యంగా డైలాగ్స్, వన్ లైనర్స్ అదిరిపోయాయి. Sithara entertainment, Srikar studios, Fortune 4 cinemas నిర్మాణం చాలా ఉన్నతంగా ఉంది. ఓవరాల్గా Mad Square double dose entertainer. కొన్ని సీన్స్లో కడుపుబ్బా నవ్వడం అయితే గ్యారంటీ.